అండ్ ఇంకొకటి, యూజువల్గా చాలామంది నాకు లెగ్ పెయిన్ ప్రాబ్లం ఉంది, లెగ్ పెయిన్ వస్తుందని అంటారు. సో కొంతమంది ఏముంది ఏముందంటే సాధారణంగా అందరికీ వచ్చేది అనుకొని నెగ్లెక్ట్ చేస్తుంటారు. ఇది ఎంతవరకు ప్రమాదకరం లెగ్ పెయిన్ అనేది యూజువల్గా చాలామంది చెప్తుంటారు?
సో లెగ్ పెయిన్ అనేది అగైన్ కొన్ని కొన్ని విషయాలు మనం చూడాలి. ఒకవేళ మనము నడుస్తా నడుస్తా ఎక్కువ ఎక్సర్సైజ్ వల్ల, ఓవర్ ఎక్సర్సైజ్ అనేది ఒక రియల్ ప్రాబ్లం ఈరోజు. ఎక్కువ ఎక్సర్సైజ్ వల్ల నడుస్తూ నడుస్తూ పెరుగుతుంది అనుకోండి, సో దాన్ని మనము ఒక కన్సిడర్ చేయొచ్చు డీజనరేటివ్ అంటే ఆస్టియోఆర్థరైటిస్ లాగా. సో కొన్ని రోజులు రెస్ట్ తీసుకోవడము, కొంచెం మనం సపోర్ట్ పెట్టుకోవడము, ఆర్ కొంచెం వామ్ కంప్రెసెస్ అంటాం, కాపడం అంటాం, కాపడం పెట్టుకోవడము, అలాంటివి యూజ్ చేసి ఒక వన్ మంత్ వెయిట్ చేయొచ్చు. One to two months rest and ఇలాంటి మెజర్స్ తీసుకుని వెయిట్ చేయొచ్చు. కానీ కొన్ని ఇండికేటర్స్ ఉంటాయి, ఆటో ఇమ్యూన్ ఆర్థరైటిస్ అవ్వచ్చు. అది ఏంటా ఇండికేటర్స్ అంటే పొద్దున్నే లేవగానే రావడం. సో ఆస్టియోఆర్థరైటిస్ అనేది డే అయితా కొద్దీ పెయిన్ పెరుగుద్ది, కానీ రుమటాయిడ్ ఆర్థరైటిస్ వర్స్ట్ మార్నింగ్లో ఉంటుంది, డే పెరుగుతా కొద్దీ ఇంప్రూవ్ అవుతుంది. సో అది ఒక ఆటో ఇమ్యూన్ డిసీజ్కి సిగ్నల్. ఇంకో సిగ్నల్ ఏంటంటే వాపు ఎక్కువ రావడం, వాపు ఎక్కువ రావడము, టైట్ అయిపోవడము. టైట్ అయిపోయి వన్ అవర్ వరకు, one hour one and half hour వరకు మనం అసలు స్టిఫ్నెస్ అయిపోద్ది, ఎర్లీ మార్నింగ్ స్టిఫ్నెస్ అంటాం. ప్లస్ ఇంకోటి ఏంటంటే లో గ్రేడ్ ఫీవర్. నేను చెప్పినట్టు ఎప్పుడూ మీకు ఆస్టియోఆర్థరైటిస్లో లో గ్రేడ్ ఫీవర్ అనేది రాదు, కానీ రుమటాయిడ్ ఆర్థరైటిస్లో రావచ్చు. అండ్ యంగ్ ఏజ్ ఎవరికైనా ట్వంటీస్లో వస్తుంటే అది యూజువల్ కాదు. కీళ్ళ నొప్పులు అనేది రావచ్చు, మరీ రన్నర్స్ వాటి వాళ్ళలో రావచ్చు, బట్ యూజువల్లీ రాదు. సో యంగ్ ఏజ్లో వస్తున్నా కానీ ఇవన్నీ ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్కి సిగ్నల్స్. అండ్ అలాంటి సిగ్నల్స్ మీద ఉంటే మీరు సరే నేను జిమ్ చేసుకుంటే వచ్చింది, నేను రన్నింగ్ చేసుకుంటే వచ్చేది అనుకోకుండా మీరు డెఫినెట్లీ కన్సల్ట్ చేయాలి.
ఓకే.